ఈ అవతారాలేమిటి?
ఇవాళ మా డాడీ మ్యారేజ్ డే, అందుకని డాడీ నేను స్నానం చేయాలి.
ఇద్దరునా?
ఎస్.
సర్లే వచ్చండి, ముగ్గురం కలిసే చేసేద్దాం.
సిగ్గు లేకపోతే సరే.
అబ్బో, దేనికమ్మా సిగ్గు?
ప్లీజ్, ఇప్పుడే వచ్చేస్తాను.
అంతేనా? రారా. గల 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 నిన్నే కళ్ళలో పడుతోంది,
అబద్ధాలు.
అవును మమ్మీ, కళ్ళు పడుతున్నాయి.
కావాలంటే చంటి అడుగు.
పిల్లికి ఎలక సాక్ష్యం.
నన్ను పిల్లంటావా?
అయ్యో రామచంద్ర ప్రభు.
ఏ తప్పు. మొగుణ్ణి గోపాలకృష్ణ నేను ఇక్కడ ఉండగా ఆయన ఎందుకు పిలుస్తావు? ఆయన అసలే ఏకపత్ని వ్రతుడు. ఏయ్ సుజాత, ఏమిటిది? పెళ్లి రోజు కన్నీరేమిటి?
ఇది బాధతో వచ్చే కన్నీరు కాదండి. ఎక్కడో దుమ్ములోనో ధూళిలోనో పడి ఉన్న నన్ను తీసుకొచ్చి నాకు హోదానిచ్చి మీ అర్ధాంగిగా నాకు స్థానాన్నిచ్చినందుకు కృతజ్ఞతతో వచ్చే కన్నీరు.
మళ్ళీ మొదలెట్టావా ఫ్లాష్ బ్యాక్? చూడు సుజాత, పెళ్ళి మనకి నేళ్లైనా మనం ఇంకా భార్యాభర్తలం కాలేదు.
అదేమిటి?
అవును మరి, భార్యాభర్తల మధ్య ఈ క్షమాపణలు కన్నీళ్లు ఉండవు, ముద్దులు ముచ్చట్లే ఉండాలి.
అవును మమ్మీ, డాడీకో ముద్దు నాకో ముద్దు ఇచ్చేయి.
రేయ్, మమ్మీని మర్యాద అడిగితే వదరా, మనం బలవంతంగా తీసేసుకోవడమే. సుజాత, నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను.
ఇవాళ పెళ్లి రోజు.
సాయంత్రం ఆరు అయ్యేసరికి ఇంట్లో ఉంటాను. Okay, bye. Tata.
Tata.
రేకులు ఏమిటి ఇలా రేకులు అరిగిపోయాయి? కృష్ణ, ఆ స్క్రూ డ్రైవర్ ఎలా పట్టా. కృష్ణ,
ఆ వస్తున్నా.
ఏర్లేంటి ఒకదాని ఒకటి సంబంధం లేకుండా ఎలా కలిసిపోయాయి? ఇదిగో ఆ కటింగ్ ప్లేయర్లా పట్టాలే, చెప్తాను దీని పని. రా.
అబ్బా,
అయ్యో, ఈ సాలిగూడేంటి ఎక్కడ ప్లేస్ లేనట్టు ఇక్కడ పెట్టేసింది ఫ్యామిలీ. ఇదిగో ఆ సుత్తెలా పట్టాలే, చెప్తాను, దెబ్బ వేస్తాను.
సుత్తా సుత్తెక్కడదే?
అదే పచ్చడి బండే.
పొద్దున్నే పెట్టాడు పెంట, ఎంత బరువు ఉందో. అవును బావా, ఈ పచ్చడి బండ్లతోనూ రుబ్బురోలు పత్రాలతోనూ రిపేర్లేంటి?
నెక్స్ట్ మంత్ మంచి కేసు రాని టూల్స్ బాక్స్ కొంటాను.
ఆ అద్ద నా బండికి ఏగాడి క్షవరం అని.
What do you mean?
లేకపోతే ఏంటి ఈ డొక్కు బండి పెట్టుకొని?
నాది డొక్కు బండా.
ఎస్. అబ్బా,
దీని ఒరిజినల్ ఓనర్ ఎవరో తెలుసా? మహమ్మద్ అలీ. ఆ తర్వాత దాదా ఫాల్కే వాలా, ఆ తర్వాత కిషోర్ కుమార్. చల్తీకా నామ్ గాడి సినిమా అసలు దీంతోనే తీద్దాం అనుకున్నారు, రిచ్ అయిపోతుంది కదా అని వదిలేశారు.
రిచ్ అయిపోతున్నాను కాదు, పిక్చర్ ఫ్లాప్ అయిపోతున్నాను అంత కట్టుంటారు. ఈ డొక్కు బండి కొంటే అద్దనా కూడా రాదు.
అమ్మా, ఏంటే ఉన్న పలానా లక్షా పాతిక వేలు కొంటామని కో అంటే కోటి మంది లైన్లో ఉన్నారు.
ఏది ఓసారి చూద్దాం.
అయినా ఆన్లైన్లోనే కో
అవును,
పాత సామాన్లు కొంటాం,
వాడెవడు? ఏంట్రా ఇది పాత సామానా? యాంటిక్ రా యాంటిక్. తాజ్ మహల్, కృష్ణదేవరాయల కత్తి, దేవదాస్ కొట్టి పారేసిన మందుబాట్లు, హిట్లర్ వాడిన రేజరు తీసి దాచుకుంటారు చూడు, ఇది అంతే.
ఎస్ ఎస్.
పాత సామాన్లు కొంటాం,
చెవు కోసిన మేకలాగా, అరిగిపోయిన రికార్డులాగా, మంత్రి గారి వాగ్దానంలాగా చెప్పిందే చెప్తామే, నువ్వు మనిషి కాదు.
పాత సామాన్లు కొంటాం,
ఆ కొంటావు కొంటావు, నేను అసలు అమ్మితేగా. ఇదిగో చూడు, నాకు ప్రమోషన్ వచ్చి నేను ఈ జిల్లా జడ్జినైనా సరే ఈ కారు అమ్మను గాక అమ్మను.
పాత సామాన్లు కొంటాం,
ఓరి నీ అమ్మ కడుపు కాలా, నాకు ఏం నాకు శని ఉందన్నారు, బహుశా ఆ శన్నా కొడుకు నువ్వే అయి ఉంటావు.
పాత సామాన్లు కొంటాం.
కొంటావే, కొంటావు కొంటావు.
అబ్బా!
సాయంత్రం ఆరు అయ్యేసరికల్లా ఇంట్లో ఉంటాను. ఓకే?
హలో, అవునండి.
గోపాలకృష్ణ గారు ఇలా? సుజాత గారు ఉన్నారా? పిలుస్తావా బాబు?
సుజాత,
ఏయ్,
mummy phone.
Hello, ఎస్.
Sujatha గారా?
బాబాయ్ గారు, నేను ఒకసారి ఆయన్ని చూడాలి.
వద్దమ్మా, నువ్వు ఇప్పుడు గోపాలకృష్ణని చూడలేవు. నీ మనసులోని రూపాన్ని అలాగే ఉంచుకో.
నేను ఒకసారి ఆయన్ని చూడాలి.
వద్దమ్మా, నా మాట వినమ్మా. వద్దమ్మా, నా మాట విను తల్లి, నా మాట విను. వద్దు తల్లి.
బసవరాజు గారు, గోపాలకృష్ణ తండ్రి తమ్ముడు ఇంకా రాలేదు. వాళ్ళు లేకుండా దహనం చేస్తే మాట పడాల్సి వస్తుందేమో.
కబురు చేశాం కదండి, ఊళ్ళో ఉంటే ఈ పాటికే వచ్చి ఉండేవాళ్ళు. చేయగలిగిందేముంది, మాటో మంచో మనమే పడదాం కానివ్వండి.
బతికుండగా ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాలేదు కదా. అయితే మాత్రం ఇలాంటి సమయంలో నా పట్టింపులు ఏం చేస్తా? పద బాబు, పద.
ఇదేనా ప్లేటర్లు? ఇదే అంటలే. ప్లేటర్ బాలరాజు ఇల్లు ఇదేనా?
ఏంటయ్యా మంచి మర్యాద లేకుండా కొంచెం గౌరవించి మాట్లాడవయ్యా.
సర్లేండి పిల్లరా.
నేనే బాలాజనయ్యా. అవునయ్యా, కావాలంటే చూడు, ఇప్పుడే ఒక కేసు స్టడీ చేస్తున్నా.
నాకు డౌటే బావా.
ఇంకా అనుమానమా? అయితే ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు నాకు ప్లేడర్ అని అచ్చోసి ఇచ్చిన సర్టిఫికేట్ చూపిస్తానయ్యా.
సర్లే నమ్ముతా బాబు. ఇంతకీ కేసు ఏంటంటే, నాకు అరటి తోట ఉంది, అందులో రోజు ఒక అరటికెళ్ళ మాయమవుతుంది అని చెదగొట్టించాను. అది కేసు ఎట్టాడు. నా తరపు నువ్వు కేసు బాధించి పెట్టాలయ్యా.
ఓ సింతే కదా, నువ్వు గెలిచేశాను అనుకోవయ్యా.
అంటే
Section five nought three nine nought four ప్రకారం ఎవరికి తెలియకుండా ఇంకో నాలుగు సెక్షన్ కలిపి నేను గెలిపించేస్తానయ్యా.
అయితే ఫీజు ఇచ్చే బావా.
ఎందుకండి ఫీజు?
ఏంటి బావా? ఏంటి వద్దా? ఫీజు వద్దంటున్నావు బావా? పిలిచి పిల్లనిస్తానంటే కులం తక్కువ అన్నాడంటే నీలాంటి వాడే. సిరికి మోకాలడ్డకు.
నువ్వు నోరు ముయ్యవే. ఫీజు అంటే అదేమన్నా వందలు వేలు అనుకున్నావా? అల్లరి చేసే పిల్లాడికి బెల్ల ముక్క చేతిలో పెట్టినట్టు రూపాయి బిళ్ళ చేతిలో పెట్టాడు ఎదవా.
మహా మహా మర్డర్ కేసులకే పది రూపాయల కన్నా ఎక్కువ లేదు. నేను గెలిచినాక ఇత్తలావా?
ఏంటి గెలిచిన తర్వాత ఇస్తావా?
అయితే కేసుకి వెళ్ళమా బావా? ఈడొకడు.
ఇదిగో కేసు గెలిచిన తర్వాత ఫీజు ఇవ్వకపోతే ఆసుగురు ప్లాస్తాయా?
కృష్ణ ఎగతాళిగా ఉందా? నేను ఫీజు కింద రూపాయి బిళ్ళలు పప్పు బెల్లాలు తీసుకుంటున్నానని మా బార్ అసోసియేషన్ వాళ్ళకి తెలిసిందంటే నా కోటు చింపేసి, నా బోర్డు విరిచేసి, నా సర్టిఫికెట్లన్నీ గిరగిరా తిప్పేసి గాల్లో విసిరేస్తారు. అవన్నీ పోగేసుకుని
కొంటాం.
వీడొకడు పన్ను కదిలిస్తే చాలు కొంటానికి వచ్చేస్తున్నాడు. రేయ్, నాకు క్లయింట్ దొరికాడు రా.
పాత సామాన్లు కొంటాం.
కొత్తగా క్లయింట్ వచ్చినప్పుడు తగలంటావు, నేను నీకేం ద్రోహం చేశాను రా?
పాత సామాన్లు కొంటాం.
ఎరా, నా కారంటే నీకు అంత చులకనగా ఉందా? ఎక్కానంటే విమానం రా, పుష్పక విమానం.
పాత సామాన్లు కొంటాం.
ఏనుగు రోడ్డెమ్మట వెళ్తుంటే అనేక రకాల కుక్కలు మరుగుతాయి, మాకేంటి?
పాత సామాన్లు కొంటాం. అబ్బా!
ఇదేంటయ్యా ఇల్లు ఊరికింత దూరంగా కట్టాడేంటి మావాడు?
మీకు తెలియదే ఉందండి, ఆయన ప్రశాంతత కోరుకునే వ్యక్తి.
ప్రశాంతత కాదయ్యా, ఒంటరితనం. అందుకేగా వాడు చిన్నప్పుడే మమ్మల్ని అందరినీ వదిలేసి వచ్చేసాడు. ఈ కనిపించే సైట్ అంతా మావాడిదేనా?
అందులో ఓ ట్వంటీ ఏకర్స్ అయిందేనండి.
ఆహా, ఫ్యాక్టరీ ఇక్కడికి ఎంత దూరం ఉంటుందో?
టెన్ కిలోమీటర్స్ ఉంటుంది సార్.
సంవత్సరానికి టర్న్ ఓవర్ ఎంత ఉంటుంది?
దాదాపు కోటి దాటుతుంది సార్.
అలాగా. అయితే మేనేజర్ గారు కొబ్బరి తోటలైతేనే నారింజ తోటలైతేనే ఓ మూడు వందల ఎకరం ఉంటుందంటారు.
సార్,
త్రీ హండ్రెడ్ ఏకర్సే చాలా ఎక్కువ కదా డాడీ.
వ్యవసాయానికి అయితే ఎక్కువ, అమ్మకానికి మాత్రం తక్కువరా.
నేను అదే అనుకుంటున్నాను.
నువ్వు నోరు మూసు కూర్చో.
మావయ్య, టిఫిన్ చేద్దరుగాని రండి.
నేను అదే అనుకుంటున్నాను.
అయితే రాజుగారు, మా గోపాలకృష్ణ పెద్దగా తాగేవాడు కాదనుకుంటాను.
అయ్యా అబ్బే, పండక్కో పబ్బానికో ఓ కుక్క. తాగుడు విషయం చెప్పాలంటే మా బావమరిది వేధవ, పీపాలకు పీపాలు పీల్చేస్తాడు. ఎప్పుడో లివర్ బుడగలా పేలి చస్తాడు వేధవ.
మా కోడల్ని చూస్తే నాకు చాలా బాధగా ఉందండి. బొత్తిగా లోకజ్ఞానం తెలియని పిల్ల, వీడా పసిగుడ్డు, లంకంత కొంప బోళ్ళంత ఆస్తి. ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం అండి నాదుడు లేకపోయాక.
అవును డాడీ, నేను అదే అనుకుంటున్నాను. ఉంటే ఆస్తి నాదుడు రెండు ఉండాలి, లేకపోతే లేదు.
రే సుపుత్ర, నువ్వు ఇడ్లీ తినడానికి మాత్రమే నోరుపితే బాగుంటుందిరా. పరామర్శించడం కూడా రాదమ్మా పాకీ వెదవకి. నువ్వేమనుకోకమ్మా. మేనేజర్ గారు, మరి ఇంత ఆస్తిని మా గోపాలకృష్ణ ఒక్కడే చూసుకునేవాడండి.
సార్ అవును సార్.
సర్లేండి, ఇందులో పుట్టి ఇందులో పెరిగాడు కనుక అతని కష్టమేం కాదు. ఓ పని చేద్దామండి, ఈ బాధ్యతలన్నీ చూసుకోవడం మా కోడల పిల్ల వల్ల అయ్యే పని కాదు, కానీ అవన్నీ మా ఆదిబాబుకి అప్పగిస్తాను. చూడమ్మా, నేను త్వరలోనే వచ్చి ఇక్కడ వ్యవహారాలన్నీ చక్కదిద్దుతానమ్మా. రే వదినికి వెళ్ళొస్తాను చెప్పరా.
అదే నేను అనుకుంటున్నాను. వస్తాను వదినా.
ఈ తాతయ్యకి టాటా చెప్పు బాబు. ఒక్కరితి ఎలా నెగ్గుకొస్తుందో పాపం, మనమే దారి చూపించాలి. వెళ్ళొస్తాను రాజుగారు.
ఉంటాను, నమస్కారం. ఏమిటమ్మా, గోపాలకృష్ణ బతికుండగా పలకరించడానికి కూడా వచ్చేవాడు కాదు, ఇప్పుడు బాధ్యతంతా నెత్తినేసుకుంటున్నాడు.
అదే నాకు అర్థం కావడం లేదండి.
బంధుత్వాలు నమ్మకూడదమ్మా. కొడుకైనా సరే కరువు పెట్టిన మరుక్షణం ఆస్తి కోసం కోర్టుకు ఎక్కుతున్నాడు. మా బావమరిది వేధవని చూడు, నేను బతికుండగానే ఎల్ఐసి పాలసీలో ఎంత ఉందో లెక్కలు కట్టి మా ఆవిడికి చెప్తున్నాడు. ఆ వస్తానమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, వస్తాను.